Hi friends, welcome to my channel. Good morning అండి. ఏంటి పొద్దు పొద్దున్నే చిక్కుడుకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? కాదండి, ఇవి సీమ టపాకాయలు అంటామండి. చిన్నప్పుడు ఈ కాయలు అనేవి కోసుకొని బాగా ఆడుకునే వాళ్ళమండి. ఇలా ఉన్నాయి కదూ, ఇలా అంటే సౌండ్ వస్తుందండి. చాలా వరకు నెత్తికేసి టపాను కొట్టుకుంటారు. చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా కాసాయో. ఒకటి రెండు కాదండి, చాలానే ఉన్నాయి ఇక్కడ. బాగున్నాయి కదండి. ఎప్పుడో చిన్నతనంలో చూసామండి ఈ మొక్కని. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత పొద్దున్నే వాకింగ్కి వచ్చేటప్పుడు అయితే ఈ చెట్టును చూశాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఈ వీడియో చేయాలని. ఇన్ని రోజులకి ఇప్పుడే కుదిరిందండి. చూడండి చెట్టు ఆ కాయ చుట్టూ ఉన్న కాయలన్నీ అయ్యానండి. అన్నీ గుత్తులు గుత్తులుగా బాగా కాసాయండి. మీరు కూడా చిన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసినట్టయితే మా ఛానల్కి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. బాగున్నాయి కదూ. మా వీడియోలు ప్రతిరోజు మీ ఛానల్కి నోటిఫికేషన్గా రావాలా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.